హలో ఎవ్రీవన్, ఇలాంటి వీడియోస్ ముందుగా కావాలి అనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం.
ఎపిసోడ్ స్టార్ట్ అవ్వంగానే తెల్లగా తెల్లవారుతుంది. రోహిణి టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇంతలో బాలు వచ్చి, ఏంటి పార్లరమ్మా, మీ మామయ్య ఏడి? మలేషియా నుండి ఇంకా రాలేదేంటి? నేను వెళ్ళి తీసుకురానా అని అంటారు. బాలు, మా మామయ్య దారిలోనే ఉన్నారు, ఇంకాసేపట్లో ఇంటికి వస్తున్నారు అని అంటుంది రోహిణి. సరే పార్లరమ్మా, నువ్వెందుకో టెన్షన్ పడుతున్నావు, నీ టెన్షన్ ఎందుకు అన్నది నాకు తెలుసుకోవాలనుంది అనగానే, అమ్మో బాలు ఆవలిస్తే పేగులు లెక్క పెడతాడు, ఖచ్చితంగా ఈ మటన్ కొట్టే మాణిక్యానికి బాలు దగ్గర జాగ్రత్తగా ఉండాలని చెప్పాలి అని చెప్పి మనసులో అనుకుంటుంది రోహిణి. ఇంతలో మటన్ మాణిక్యం ఎంట్రీ ఇస్తారు. ఇక పరుగు పరుగున ప్రభావతి, రోహిణి, మనోజ్ అందరూ బయటికి వస్తారు. అతన్ని చూడగానే ప్రభావతి షాక్ అవుతుంది. ఇటువైపు రోహిణి, వచ్చాడు గాని ఈ పిట్టల దొర వేషం ఏంటి, అయినా ఈ కోటు ఎన్ని రోజులు వేసుకుంటాడు అని చెప్పి మావయ్య మావయ్య అని అంటుంది. అమ్మ రోహిణి, నువ్వేంటి ఈ పల్లెటూరులో ఉండడం ఏంటి, నాకు నచ్చటం లేదు అనగానే రావడం రావడంతోనే యాక్టింగ్ మొదలుపెట్టినట్టున్నాడు అని చెప్పి మనసులో అనుకుంటుంది. ఇంతలో బాలు వచ్చి, అవును మీ మామయ్య మలేషియా నుండి వచ్చాడన్నావు, ఇతన్ని ఎక్కడో చూసినట్టుంది అనగానే ప్రభావతి అంటుంది, ఒరే బాలు, నువ్వెక్కడా చూడలేదు, వచ్చిన వారిని ఏదో ఇబ్బంది పెట్టడంలో నువ్వు బాగా ముందుంటావు, ఏమండి రండి లోపలికి అని చెప్పి అంటుంది ప్రభావతి. ఇంతలో మనోజ్, బాబాయ్ గారు బావున్నారా అనగానే నీ హస్బెండే కదా అని అంటారు. అవును అని అంటుంది రోహిణి. ఇక మలేషియా మామయ్యని లోపలికి తీసుకువెళ్తారు అందరూ. అందరినీ చూస్తారు. రోహిణి, నిజంగా నువ్వు లక్కీ అని చెప్పలేను కానీ మీ కుటుంబం అంతా చాలా పెద్దది, ఇక్కడ హ్యాపీగా ఉన్నావు, పేదవారైనా హ్యాపీగా ఉండడమే కదా కావాలి, అందుకే మీ నాన్న నన్ను పంపించాడు, త్వరలో మీ నాన్న ఇక్కడికి వస్తాడంట, అలాగే మీకు ఏదైనా పెట్టుబడి ఇచ్చి పెద్ద బిజినెస్ పెట్టిస్తాడంట, లేకపోతే నిన్ను నీ భర్తని మలేషియా తీసుకువెళ్తాడంట అనగానే, మావయ్య నాకు చాలా సంతోషంగా ఉంది, నాన్న ఎన్నిసార్లు ఫోన్ చేసినా లిఫ్ట్ చేయటం లేదు, ఇక్కడ మా అత్తయ్య మామయ్య నీ తరపు వాళ్ళు ఎవరూ లేరమ్మా అని చెప్పి నన్ను ఎంతగానో అడుగుతున్నారు, కానీ నాన్న మిమ్మల్ని పంపించినందుకు నాకు చాలా హ్యాపీగా ఉంది, ఇదిగో ఈవిడ మా అత్తయ్య, ఆయన మా మామయ్య, అలాగే మా తోడికోడలు అని చెప్పి కుటుంబాన్నంతా పరిచయం చేస్తుంది రోహిణి. ఇక బాలు, పోనీలే పార్లరమ్మా, మీ నాన్న మీ మామయ్యని పంపించినందుకు సంతోషంగా ఉంది అని అంటారు బాలు. అమ్మ రోహిణి, మీ మామయ్యని అలాగే నిలబెడతావా? నీ గదికి తీసుకువెళ్ళి అతని ఫ్రెష్ అయ్యాక మన పల్లెటూరి టిఫిన్స్ పెట్టు అని అంటారు సుశీలమ్మ.
సరే అమ్మమ్మ అని చెప్పి ఇక మనోజ్ అలాగే రోహిణి తన రూమ్లోకి తీసుకువెళ్తారు. మనోజ్ అంటారు, రోహిణి బాబాయ్ గారికి ఏం కావాలన్నా నేను చూస్తాలే, నువ్వు వెళ్ళు అనగానే అమ్మో ఈ మనోజ్ తన్ని ఏమడుగుతాడో అతను ఏం సమాధానం చెప్తాడో అని చెప్పి టెన్షన్ పడుతూ ఉంటుంది రోహిణి. అమ్మ రోహిణి, మీ మామయ్య చాలా పెద్ద లగేజ్ తెచ్చాడు, అవన్నీ ఊళ్ళో అందరికీ చూపించాలి, అందరికీ చెప్పిరా మీనా అనగానే సరే అత్తయ్య అందరికీ చెప్పి వస్తాను, ఎందుకంటే సారి తెచ్చినప్పుడు అందరూ చూస్తే ఆ సారిని అందరికీ ఇవ్వాలని నాకు కూడా తెలుసు అనగానే మీనా మీనా నేను వస్తాను అని అంటుంది శృతి. సరే శృతి రా అని చెప్పి మీనా అలాగే శృతి ఊళ్ళో వాళ్ళ ఇంటికి వెళ్ళి వాళ్ళ తోడికోడలు సారి తీసుకొచ్చిందని చెప్తూ వస్తూ ఉంటారు. మీనా, నేను ఇక్కడికి వచ్చినప్పుడు అమ్మో పల్లెటూరే అని టెన్షన్ పడ్డాను, కానీ ఇక్కడున్న వాళ్ళ ఆప్యాయత చూసి నిజంగా చాలా అంటే చాలా సర్ప్రైజ్ అవుతున్నాను. ఎందుకంటే స్వచ్ఛమైన గాలి, స్వచ్ఛమైన మనుషులు, అలాగే ఏమీ దాచుకొని మనస్తత్వం, చాలా అద్భుతమైన భోజనాలు, ఇలా ఈ ఊళ్ళో చాలా సంతోషంగా ఉంది అని అంటుంది శృతి. అవును శృతి, పల్లెటూరు అంటే చాలామంది భయపడతారు, కానీ పల్లెటూరుకి ఒక్కసారి వస్తే అక్కడే ఉండాలనిపిస్తుంది. అలాగే మా ఆయన ఇక్కడే పెరిగాడు, అందుకే ఈ ఊరంటే నాకు కూడా ఇష్టం అని అంటుంది మీనా. ఇక నుండి నాకు కూడా ఇష్టమే అని చెప్పి ఊళ్ళో అందరికీ ఇక చెప్పేసి ఇద్దరూ వస్తారు మీనా శృతి. ఇది ఇలా ఉండగా రాజేష్ బాలు దగ్గరికి వస్తారు. ఏంట్రా వెళ్ళిపోతే ఎలా, ఒక రెండు రోజులు ఉండు, ఎప్పుడు మనం కార్లు వేసుకొని గిరాకీ చేసేవాళ్ళం, పల్లెటూరు కదా, నా ఫ్రెండ్ అంటే మా నానమ్మ చూసావా, నువ్వు నేను ఒకటే అంటుంది అనగానే అవునరా మీ నానమ్మ అందరికీ మంచి భోజనం ఆప్యాయత చూపిస్తుంది, కానీ అక్కడ నా గుణాగాడు వడ్డీ కట్టకపోతే నా పరువు తీస్తాడు, అందుకే అని అంటారు రాజేష్. ఎన్నిసార్లు చెప్పాలరా ఆ గుణ దగ్గర డబ్బులు వాడద్దని, వాడు ఇచ్చేటప్పుడు బాగానే ఇస్తాడు, పరువు తరువాత తీసేస్తాడు, పరువు పోతే ఎక్కడికి తెచ్చుకుంటావు అని అంటారు. ఏం చెయ్యనురా, మా చెల్లికి కూడా ఏదో ఇవ్వాలని మా బావ ప్రతిసారి పుట్టింటికి పంపిస్తూ ఉంటాడు, ఇక దాన్ని బాధ పెట్టలేక అదిగో ఆ గుణ దగ్గర అప్పు చేసి తనకిస్తూ ఉంటాను, మన కష్టాలు మనకు తెలిసిందే కదరా అని అంటారు రాజేష్. సరే సరే వీలైనంత త్వరగా వెళ్ళిపో, ఈరోజు పార్టీ చేసుకుందాం అని అంటారు. పార్టీ అయితే ఉంటాలేరా అని అంటారు రాజేష్. ఓరే ఎంతైనా మనం తాగుబోతులం కదా, పార్టీ అంటే ఎన్ని సమస్యలైనా పక్కన పెట్టేస్తారు, అలాగే మీనా పర్మిషన్ కూడా తీసుకోవాలరా, ఎందుకంటే భార్యలకి అన్నీ తెలుస్తాయి అనగానే సరే సరే చెల్లెమ్మని బాగానే అర్థం చేసుకున్నావు అని అంటారు రాజేష్. ఇది ఇలా ఉండగా రోహిణి ఇక మటన్ మాణిక్యం దగ్గరికి వస్తుంది. మేడం ఇంట్లో చాలామంది ఉన్నారు, ఎవరితో ఏం మాట్లాడాలో నాకు అర్థం కావట్లేదు, మీరే కవర్ చేయాలి. రాజమౌళి సినిమా అని చెప్పి ఇక్కడ రాజమౌళి సినిమాలో వెనకాల జూనియర్ ఆర్టిస్టుల్లా చాలామంది ఉన్నారు అనగానే నోర్ముయ్, డబ్బులు ఇచ్చాను కదా, ఇలా మాట్లాడితే మా ఆయన కానీ మా అత్తయ్య కానీ చూస్తే ఈ రోజే నన్ను ఇంటి నుండి బయటికి గెంటేస్తారు. ఒక్క నిమిషం, అక్కడ బాలు అలాగే మీనా వాళ్ళ పేర్లు చెప్పాను కదా, వాళ్ళ దగ్గర జాగ్రత్తగా ఉండు. అలాగే బాగా యాక్టింగ్ చేస్తానన్నావు కదా, అలా యాక్టింగ్ చెయ్యి, అంతేగాని ఇది అది అని ఎక్కువగా మాట్లాడద్దు. అలాగే ఇప్పుడు నేను తెచ్చిన గిఫ్ట్స్ అన్నీ ఎవరెవరికి ఇవ్వాలో నీకు తెలుసు కదా అనగానే తప్పకుండా తెలుసు మేడం, అలాగే మీ హస్బెండ్కి బ్రాస్లెట్ ఇవ్వాలి, అలాగే బాలుకి అని చెప్తాడు. సరే సరే, నీతో ఎక్కువసేపు మాట్లాడితే డౌట్ వస్తుంది, నేను వెళ్తాను, మీరు రెడీ అవ్వండి. అలాగే ఊళ్ళో వాళ్ళంతా నా సారి చూడ్డానికి వస్తారు, ఖచ్చితంగా వాళ్ళ దగ్గర గ్రేట్గా ఉండాలి, ఈ ఒక్క పని అయిపోతే చాలు అనగానే సరే మేడం సరే అని అంటారు మటన్ మాణిక్యం. ఇక రోహిణి బయటికి వస్తుంది. మీనా శృతి కూడా వస్తారు. మీనా మీనా ఏంటే ఎప్పుడనగా వెళ్ళావు, ఇప్పుడు వస్తున్నావు? అయినా గబగబా నడిచి అందరికీ చెప్పాలి కదా, ఇంట్లో బోల్డన్ని పనులున్నాయి కదా. అలాగే రోహిణి వాళ్ళ మేనమామ వచ్చాడు, రాక రాక ఈ ఊరు వచ్చాడు. అలాంటి ఆయనకి మటను చికెను అలాగే చేప ఇవన్నీ చెయ్యాలి కదా, అన్నీ తెచ్చిపెట్టాను, వంట ఎప్పుడు చేస్తావు అనగానే ఇంతలో ఇక సుశీలమ్మ వస్తుంది. ప్రభావతి, వంట మీనానే చెయ్యాలని రూలుందా, నువ్వు చెయ్యొచ్చు కదా అని అంటారు. అత్తయ్య నేను చేస్తాను కానీ అనగానే ఏ చేతులకి ఏమైంది అని అంటుంది. ఏమీ కాలేదు అని చెప్పేసరికి సరే నువ్వు అత్తగారు అయిపోయావు కాబట్టి నువ్వు చెయ్యవు, మరి నీ ఇద్దరు కోడళ్ళు కూడా కోడళ్ళే కదా, ప్రతిదీ మీనాకు చెప్తావేంటి, ఊళ్ళో అందరికీ పేరెంట్ అని చెప్పొచ్చింది, ఇప్పుడు వాళ్ళ ముగ్గురికి కలిసికట్టుగా పని చెప్పాలి, ఒకరికి ఎక్కువ ఒకరు తక్కువ ఏంటి? అయ్యో అత్తయ్య, అటు రోహిణి బాగా చదువుకొని బ్యూటీ పార్లర్ నడుపుతుంది, తనకి పని రాదు. ఇక శృతి కోటీశ్వర్లు బిడ్డ, తనకి పని అంటేనే తెలీదు, అలాంటప్పుడు వాళ్ళిద్దరికీ ఎలా చెప్తాము? ఇక మీనానా అన్ని పనులు చేస్తుంది అనగానే నోర్మి, అలాంటి భేదాలే వద్దని చాలాసార్లు చెప్పాను. పేద ఏంటి గొప్ప ఏంటి, ఏ మీ ముగ్గురు కొడుకులు కోడళ్ళు కాదా వాళ్ళు? పని అనేది ఎంత చదువుకున్నా ఎంత డబ్బున్నా చెప్తే వస్తుంది. వాళ్ళకి నువ్వు ముద్దు చేస్తున్నావు, మీనాని నువ్వు మాత్రం తనకి పనికి చెప్తున్నావు. ఇలా నా ఇంట్లో కుదరదు, సత్యం సత్యం అని అంటుంది. అమ్మా, నీ కోడలి సంగతి నాకంటే బాగా నీకు తెలుసు. మీనా బాలుని ఈవిడి గారి చూసే చూపుకి నాకు ప్రతిసారి కోపం వస్తుంది, కానీ ఏం చేయను అని అంటారు సత్యం. బాగుంది, ఇక్కడ నా కోడల దగ్గర మీ అమ్మకు కొడుకులిద్దరూ పరువు తీస్తున్నారు. ఏదో మీనాకి అన్ని వంటలు బాగా వచ్చని చెప్పాను, అదే మలేషియా మా నుండి వచ్చాడు కాబట్టి వాళ్ళ మేనమామ బాగా చేస్తుందని చెప్పాను, అంతేగాని మీనాకే చెప్తున్నాననడం తప్పత్తయ్యా అనగానే సరే సరే.
రోహిణి శృతి అని పిలుస్తుంది. అమ్మమ్మగారు అనగానే నువ్వు ఉల్లిపాయలు అలాగే కూరగాయలన్నీ కొయ్యి, అలాగే నువ్వు స్టవ్ దగ్గర వంట చేసే పాత్రలన్నీ తోము అనగానే సరే అమ్మమ్మగారు అని అంటారు. ఇద్దరు హెల్ప్ చేస్తూ ఉంటారు. మీనా వంట చేస్తూ ఉంటుంది. ఇక భోజనాల దగ్గర మటన్ కర్రీ కర్రీ విషయమై అందరూ మాట్లాడుకుంటూ ఉంటారు. చాలా బాగా చేశారు అని చెప్పి ఇటువైపు వరుసగా భోజనాలు చేస్తూ శృతికి సంతోషంగా అనిపించి నిజంగా ఇక్కడే ఉంటే బాగుందని అనిపిస్తుంది రవి అని చెప్తూ ఉంటుంది. ఇక మటన్ మాణిక్యం అంటారు. నిజంగా మటన్ చాలా లేతగా ఉంది, ఎంత బ్రదర్ అనగానే ఇదేంటి ఈయన మళ్ళీ మటన్ షాప్ దగ్గరికి వెళ్ళిపోయాడు, ఇప్పుడు ఎలా అని అనుకుంటుంది రోహిణి. మటన్ మలేషియాలో దొరకదా బాబాయ్ గారు అని అంటారు బాలు. దొరుకుతుంది, ఎంత టేస్ట్గా ఉండదు అనగానే మామయ్య ఇక్కడి నుండి మటన్ కర్రీ తీసుకెళ్దురులే అని అంటుంది శృతి. నాకెందుకమ్మా నా దగ్గరే అని చెప్పి ఆ సరే సరే అని అంటారు. ఇక భోజనాలు పూర్తయ్యాక సాయంత్రం పేరెంటాళ్ళందరూ వస్తారు. ఇక ఇటువైపు రోహిణి తెచ్చిన సారిని చూస్తూ అందరూ ఒకరికొకరు చెప్పుకుంటారు. వాళ్ళందరికీ పేరంటకం, చలివిడి, చిలకలు ఇలా అన్నీ ఇచ్చి సాగనంపుతారు. మనోజ్కి బ్రాస్లెట్ ఇవ్వడంతో ఇక ఆ బ్రాస్లెట్ వెయిట్ చూసి అమ్మ రోహిణి ఏంటి ఇది పది గ్రాములు కూడా ఉండదు అని అంటుంది ప్రభావతి. ఇంతలో ఇక సుశీలమ్మ అంటుంది, ప్రభావతి ఇవే తగ్గించుకోవాలి, ఎందుకంటే ఆ అమ్మాయి తరపు మేనమామ వచ్చాడు, వాళ్ళ నాన్న వచ్చినప్పుడు ఏదో ఒకటి చూస్తారు కదా, అయినా ఆడపిల్ల మహాలక్ష్మి, తను వచ్చినందుకు సంతోషపడు, తను ఇంత తెచ్చింది అంత తెచ్చిందని చెప్పొద్దు అని అంటారు సుశీలమ్మ. సరే సర్లే అని చెప్పి అంటూ ఉంటుంది ప్రభావతి. ఇక రోహిణి అమ్మయ్య గండం గట్టెక్కింది అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. ఇది ఇలా ఉండగా ఇక మలేషియా మావయ్య బాలు అలాగే రాజేష్ దగ్గరికి వస్తారు. ఏంటి మార్నింగ్ భోజనాలన్నీ బాగా తిన్నాము, ఇప్పుడు ఇటొచ్చారేంటండి, మీకు మందలవాటు ఉందా అని అంటారు రాజేష్. మందలవాటు లేని మగోడంటూ ఎక్కడో ఉండాలి కానీ ఇక్కడుండడు, నాకు కూడా కావాలి అనగానే ఇతన్ని ఎక్కడో చూసినట్టుంది అని చెప్పి బాలు మందనేది మాణిక్యానికి తాగిస్తూ ఉంటారు. ఇక మాణిక్యం బయటపడతాడు. ఏంటి మటన్ పొద్దున చాలా బాగుంది అనగానే అది లేత మటన్ అని మీకెలా తెలుసు బాబాయ్ అని అంటారు బాలు. నేను మటన్ కొట్టేవాణ్ణే, నాకెందుకు తెలీదు, లేత మటనా అలాగే ముదురు మటనా గొర్రె అని చెప్తూ ఉంటారు. ఒక్కసారిగా ఇద్దరూ షాక్ అవుతారు. ఇంతకీ మీరు మటన్ షాప్లో పనిచేశారా అనగానే పని చేయడం కాదు, రాజమండ్రి దగ్గర సందులో మటన్ కొట్టు మాణిక్యం అంటే నా పేరు తెలియని వారు ఉండరు అనగానే ఒక్కసారిగా షాక్ అవుతారు. ఇక మొత్తం చూసి అవును ఒకసారి మటన్ ఈడి దగ్గర తీసుకొచ్చాను అంటే పార్లరమ్మ అబద్ధం చెప్పిందన్నమాట, ఈయన మటన్ మాణిక్యం. చెప్తా పార్లరమ్మ ఎందుకు నువ్వు ఇలా మోసం చేశావు అని చెప్పి మనసులో అనుకుంటారు బాలు. ఇక రాజేష్ అంటారు, ఒరే రోహిణి అబద్ధం చెప్తుందని ఈజీగా అర్థమవుతుంది. ఇప్పుడు ఇతను మటన్ మాణిక్యం కదా అని అంటారు. సరే రాజేష్, ఈ నిజం ఎవరికి చెప్పొద్దు అని అంటారు బాలు. ఇక మటన్ మాణిక్యం గురించి అసలు నిజం తెలుసుకుంటారు బాలు. తెల్లగా తెల్లవారుతుంది. ఇక ఉగాది పండుగ మొదలవుతుంది. ఇటువైపు సుశీలమ్మ ఇంట్లో హడావుడిగా కొత్త బట్టలు వేసుకుని చక్కగా మనసారా పూజ చేసి ఇక ఉగాది పచ్చడి అందరికీ ఇస్తుంది మీనా. ఇక చాలా అంటే చాలా ఆనందంగా ఉగాదికి పిండి వంటలు అలాగే పంచభక్ష పరమాన్నాలతో అందరూ కలిసికట్టుగా భోజనం చేస్తారు. ఇక సుశీలమ్మ అంటుంది, ఒరే సత్యం, నేనొక నిర్ణయం తీసుకున్నాను. మీ ఆవిడ ప్రతిసారి బాలుని మీనాని అవమానిస్తుంది. వాళ్ళిద్దరూ కోటీశ్వర్ల పిల్లలు, వాళ్ళ కొడుకులు కాబట్టి కోటీశ్వర్లు అయిపోతారని. మరి మీనా బాలు ఏం పాపం చేశారు? అందుకే ఈ ఊళ్ళో ఉన్న నా ఆస్తిని మీనాకి బాలుకి ఇస్తాను, మీనాకి నా నగలిస్తాను, బాలుకి నా ఆస్తినిస్తాను అని చెప్పి అంటుంది. అత్తయ్య అదేంటి, ముగ్గురు మనవాళ్ళకి ఇవ్వాలి కదా అని అంటుంది ప్రభావతి. అవును, ఇప్పుడు రోహిణి పెద్ద బిజినెస్ మ్యాన్ కూతురు, ఏకైక కూతురు. ఇప్పుడు ఆ డబ్బులన్నీ మనోజ్కి రోహిణికి కదా. ఇక శృతి వాళ్ళ అమ్మ వాళ్ళు కూడా కోటీశ్వర్లు, రవికి శృతి కదా, వాళ్ళిద్దరూ ఉన్నతంగా ఉంటారు. పాపం చదువులేని బాలు అలాగే పూలమ్ముకుంటున్న మీనాకి ఏముంటుంది, దీనిలో వాళ్ళేమాశిస్తారు అని అంటుంది. ఇక ఇటువైపు సుశీలమ్మ. ఇక సత్యం అంటారు, అవును వాళ్ళిద్దరూ ఎలాగో వాళ్ళ భార్యల తరపు ఆస్తి నుండి పైకి వస్తారు, బాలుకే ఏమీ లేదు అనగానే సర్లేండి మీరు ఎవరికి ఇచ్చుకుంటారో కానీ అని అంటూ ఉంటుంది. ఇద్దరు కోడలికి కూడా అడుగుతాను, ఏమ్మా రోహిణి, మీనాకి ఏమీ లేదు, మీ నాన్న పెద్ద కోటీశ్వరుడు కదా అనగానే ఇక కక్కలేక మింగలేక సైలెంట్గా ఉంటుంది. బాలుకైతే లోపల నవ్వొస్తూ ఉంటుంది. ఆవిడ కోటీశ్వర్లో కాదో గాని మేనమామని మాత్రం డ్రామా ఆర్టిస్ట్ని తీసుకొచ్చింది అని మనసులో అనుకుంటారు. ఇటువైపు శృతి, మీనాకి నేనే డబ్బులు ఇస్తే తీసుకోవటం లేదు అమ్మమ్మ, మీరు ఆస్తి ఇస్తే తీసుకుంటుందో లేదో, మీనా అమ్మమ్మ ఇచ్చిన నగలు ఆస్తి తీసుకోవాల్సిందే అని అంటుంది శృతి. ఇక బాలు మీనాకి నగలు అలాగే ఆస్తిని ఉగాది రోజే రాసిస్తే రాస్తుంది సుశీలమ్మ. ఓ సుశీ డార్లింగ్, ఇవన్నీ మాకొద్దులే, నువ్వు నిండుగా ఇలాగే ఎప్పుడూ మాకు ఈ ఊరికి పిలిపించాలి అని అంటూ ఉంటారు బాలు. ఒరే మనవడా, డబ్బు అనేది చాలా ముఖ్యం. ఈ డబ్బుతో మంచి వ్యాపారం చేసుకొని వృద్ధిలోకి రండి. మీ అమ్మ ఎప్పుడు మిమ్మల్ని పేదవారిని తక్కువ చూస్తుంది, మీరు కూడా ఉన్నతకి వెళ్ళండి అని అంటూ ఉంటుంది. ఇక సుశీలమ్మ. సత్యమంటారు, అవును బాలు, నువ్వు మీనా పేదరికంలోనే మా ఇంటిని అలాగే మా అవసరాల్ని తీరుస్తున్నారు. మా అమ్మ నీకు ఆస్తి ఇచ్చినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. నువ్వు కూడా మంచి వ్యాపారం చేసుకో అని అంటారు సత్యం. ఇక అమ్మమ్మగారు ఇచ్చిన ఆస్తిని తీసుకుంటారు మీనా బాలు. ఇక మటన్ మాణిక్యం రావడంతో ఇల్లంతా ఇక హడావుడిగా ఉంటుంది కదా. ఇక మటన్ మాణిక్యం వెళ్ళిపోవాలని ఇక అర్జెంటుగా ఫోన్ వచ్చిందని వెళ్ళిపోతారు. ఇక రోహిణి చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. అమ్మయ్య, ఇప్పట్లో ఖచ్చితంగా నాకు అత్తయ్య కానీ బాలు కానీ ఎవ్వరూ ఏమీ అనరు, ప్రశాంతంగా ఉండొచ్చు. లక్ష రూపాయలు పోతే పోయింది, నేను మంచి ప్లానే వేశాను అని అనుకుంటుంది రోహిణి. ఇక వెనకాలే బాలు ఉంటారు. మీ మలేషియా మామయ్య వెళ్ళిపోయారా పార్లరమ్మా అని అంటారు. ఆ వెళ్ళిపోయారు. ఏ ఫ్లైట్కి అనగానే, ఎందుకు బాలు అడుగుతున్నావు అనగానే, ఏంటి పార్లరమ్మా మా మనోజే తేడా అంటే నువ్వు కూడా తేడానే, దొందుకు దొందు ఒకటే, ఆయన మటన్ కొట్టే మాణిక్యం అని నాకు తెలుసులే పార్లరమ్మా అని అంటారు బాలు. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది రోహిణి. బాలు ఏం మాట్లాడుతున్నావు, ఎవరినో చూసి మా మామయ్యని అంటున్నావు అనగానే, ఇంకాపు పార్లరమ్మా, నువ్వెందుకు ఈ డ్రామా ఆడావా అన్నది నాకు తెలియాలి అంతే అనగానే, బాలు నన్ను క్షమించు నేను అనగానే, చూడు పార్లరమ్మా, ఒకటి ఒక ఆడపిల్ల ఎంతగా మోసం ఎందుకు చేస్తుందో నాకు అర్థం కాలేదు. మా అమ్మ గురించి నీకు తెలిసిందే కదా, తన దగ్గర భయపడి ఇలా చేసావా ఏంటి అనగానే, అవును బాలు అవును, నీకో విషయం తెలుసా, మా నాన్న చనిపోయారు. ఆ విషయం అత్తయ్యకి చెప్తే ఒప్పుకోదు, అలాగే మామయ్య అని చెప్పి చెప్తే ఇంట్లో మర్యాద దొరుకుతుందని ఇలా చేశాను, అంతేగాని మీ అందరికీ మోసం చేయాలని అస్సలు అనుకోలేదు అని అంటారు. పార్లరమ్మా నువ్వేంటి అన్నది నాకు తెలీదు, కానీ నువ్వు మనోజ్ గాడిపై చాలా ప్రేమ పెట్టుకున్నావు. వాణ్ణి ఖచ్చితంగా నువ్వు మార్చాలి, వాణ్ణి కష్టపడేటట్టు చెయ్యాలి, అంతేగాని భార్యాభర్తల మధ్య నేను మూడో వ్యక్తిని దూరను. ఒకటి మాత్రం నిజం, ఆయన డ్రామా ఆర్టిస్ట్ అని ఇంట్లో తెలిస్తే ఎవరు ఏమి అనకపోయినా మా అమ్మ మాత్రం నిన్ను ఏమీ అనకుండా ఉండదు. అందుకే ఇలాంటివన్నీ ఇకపై చెయ్యొద్దు, మనోజ్ గారిని మార్చు చాలు. మీ నాన్న చనిపోయాడని త్వరలో అందరికీ చెప్పేసే. ఎప్పుడూ డబ్బు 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 అంటే ఆ డబ్బు గురించే ఎక్కువ ఆలోచించాలి. నిజాలు చెప్పి బయటపడ్డం నేర్చుకో. ఈ విషయం నేనెవరికీ చెప్పను, కానీ అతి త్వరలో అన్ని నిజాలు ఇంట్లో వాళ్ళకి చెప్పాలి, లేకపోతే నేనే చెప్తాను, నా గురించి నీకు తెలుసు కదా అని అంటారు. బాలు ఖచ్చితంగా అందరికీ చెప్తాను, అలాగే మనోజ్కి ఏదైనా ఉద్యోగం దొరికేదాకా చెప్తాను అని అంటుంది. సరే ముందా మనోజ్ గారిని మార్చు చాలు అని చెప్పి వెళ్ళిపోతారు బాలు. ఇక రోహిణి అనుకుంటుంది, అమ్మో బాలుని బ్రతిమిలాడాను కాబట్టి సరిపోయింది. నిజం చెప్పాలంటే నాకు ఏమీ లేదు, నా వెనకాల ఫ్లాష్ బ్యాక్ అత్తయ్యకి తెలిస్తే, ఒకవేళ మనోజ్కి తెలిసినా నేను అయిపోతాను అని అనుకుంటుంది రోహిణి. ఈరోజు ఎపిసోడ్ ఇలా ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే ఎపిసోడ్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.